అందరికీ జై శ్రీరామ్. ఈరోజు చిన్నపిల్లల వంటింటి సామాను మొత్తం పడుతున్నాం అన్నట్టు. అవి ఆల్రెడీ ఒక ముగ్గురికి ఆర్డర్ ఉన్నాయి. ఎందుకంటే స్వయంగా హైదరాబాద్కి మేమే వచ్చి మీకు ఇస్తున్నాం, అందిస్తున్నాం కాబట్టి మీకు ఎవరికన్నా ఇంకెవరికైనా కావాలంటే, చిన్నపిల్లలకు గిఫ్ట్ ఇవ్వాలన్నా, ఏం మనము చిన్నపిల్లలకి ఏం ఆడుకునేకే కూడా ఇవ్వాలన్నా కానన్నా, ఈ చిన్న చిన్న ప్లాస్టిక్ అవి ఇవి వాడకుండా మట్టి వీటితో వాడుకుంటే కూడా బాగుంటుంది. బాగుంటుంది కాబట్టి మట్టి పాత్రలు చిన్నగా మనం ఇంట్లో వండుకుంటుంటే పిల్లలు మనం చూసి కూడా పిల్లలు కూడా ఆడుకునే ఉద్దేశం ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా వండుకునేకే చిన్నవి పాత్రలు మొత్తం. పెళ్ళిళ్ళలో పెద్ద పెద్ద ఆండలు వండుతారు చూడు, అదే టైప్ కానీ ఇవి చిన్నవి.
100 ml పడతాయి.
100 ml అవి మొత్తం. ఏం లే. ఇంగో ఇవన్నీ కొన్ని అనేటివన్నీ మొత్తం ఒక 10 సట్ల వరకు అయితే పట్టి పెడతాము. పెట్టిన తర్వాత మళ్ళీ నేను మొత్తం నెక్స్ట్ ఎన్నెన్ని ఏమేమి ఉంటాయని చెప్పేసి నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కొత్తగా చూసిన వాళ్ళైతే దయచేసి ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ అయితే కంపల్సరీ చేయండి. అందరికీ జై శ్రీరామ్.